మల్లేషు,
మావా, ఏంటి మావా, ఏంటి ఇక్కడ?
ఏం లేదురా, వీళ్ళు నాకు బాగా కావాల్సిన వాళ్ళు. అన్నతో చెప్పి ఆ మందంటే ఇప్పించు.
నీకు తెలుసుగా మావా, పరిచయం లేని వాళ్ళతో ఈ వ్యాపారం చేయమని.
అరే మనకిళ్ళు బాగా కావాల్సిన వాళ్ళని చెప్తున్నాను కదా.
సరే రామని అడిగి చూస్తాను. ఈయన నాకు చాలా సహాయం చేశాడు. రండి వెళ్దాం.
వీడు చెప్పడమే కాకుండా మీ డీలింగ్ నాకు బాగా నచ్చింది. రిస్క్ ఓడల ద్వారా సింగపూర్, అక్కడి నుంచి అంటే యూరప్. ఏదో మా సింహాద్రి చెప్పాడు కదా అని ఒప్పుకున్నా. కానీ ఈ ఒక్కసారే సరుకు సప్లై చేస్తా. నాకు 2 వారాలు టైం కావాలి.
2 వారాలా?
మొక్కలు బాగానే ఎదిగినాయి, కోసి ఎండేసి ప్యాక్ చేయడమే. సరుకుని పులియూరుకి తీసుకొచ్చి చేరుస్తాం. ఆ పైన రిస్కు మీదే.
కూసంత తొందరగా నడవండి అయ్యా, పొద్దుగూకేలోగా అడవిని దాటేయాలా.
అయ్యో, వచ్చిన దారిలోనే మళ్ళీ వెనక్కి వెళ్ళాలా? అయ్యో,
ఏమైంది?
కొండవాగు పొంగి పొర్లుతోంది. మనం చింతపల్లి రూట్లోనే వెళ్ళాలి, వేరే దారి లేదు. మాట్లాడుకున్నారా? అరే త్వరగా రండి.
ఏంటన్నా టెన్షన్ పడుతున్నావు?
చింతపల్లి అడ్డ రోడ్లో 2 వారాలుగా పులి తిరుగుతోందట. ఇంతవరకు 5గురిని చంపేసిందట. అడ్డ రోడ్లో పులి తిరుగుతుండడం వల్ల ఎవరికీ కంటి మీద కునుకులేదు. అది గనక ఊళ్ళోకి వచ్చిందంటే కుమార్ తప్ప జనాన్ని ఇంకెవరూ కాపాడలేరు.
ఊళ్ళోకొచ్చిన పులి గురించి కుమార్కి ఎలా తెలుస్తుంది? ఈ అడవిలో వేరే పులులు కూడా ఉంటాయి కదా.
ఈ అడవి గురించి బొత్తిగా నీకు తెలియకలా మాట్లాడుతున్నావు. ప్రతి పులికి అడవిలో దానికంటూ ఒక పరిధి ఉంటుంది. ఒక పులున్న పరిధిలోకి ఇంకో పులి రాదు. అవి సంగమించే సమయంలో తప్ప. చెయ్యందుకో.
అయితే పుల్లున్న అడవిలోకి మనం వెళ్ళేది.
కొండవాగును దాటడానికి ఇది తప్ప వేరే మార్గం లేదు. చీకటి పడేలోగా దాటేయాలి. రా, త్వరగా రా. రండి రండి,
ఏమిటి శబ్దం?
పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి. ఇక భయపడాల్సిన పని లేదు. వేటగాడొచ్చేశాడు.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంటే ఆగడురా, వీడు చెడునే చీల్చే మన్యం పులిరా. పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంటే ఆగడురా, చెడునే చీల్చే మన్యం పులిరా.
ఏమైందే? ఎందుకు అలా బొంగమూత పెట్టావు?
పులియూరులందరికీ బాగా తెలుసు పులిని వేటాడాక తలస్నానం చేస్తావని. ఏమీ తెలియని అమాయకుల్లా నటిస్తావు.
ఏంటే వాగుతున్నావు?
చాలు చాలు, నేనేం బుర్రలేందాని కాదు. నువ్వు పులిని చంపేవని నాకు తెలుసు.
పులా? ఏ పులి?
ఏమీ ఎరగడు పాపం. ఇప్పుడు ఇంట్లో దీనివల్ల ఎంత పెద్ద గొడవ అవుద్దో తెలీదు.
ఎందుకే నోటుకొచ్చినట్టు మాట్లాడతావు? ఇట్రా.
వద్దు, ఈ ముచ్చట్లే వద్దు. ఈ 2 రోజులు ఎక్కడున్నావు?
అత్తారింట్లో నీతో చెప్పాక పనికెళ్ళా?
నాన్న,
హే చిన్ని,
ఇంకోసారి పులిగోళ్లు చర్మం దొరికాయని ఫారెస్ట్ ఆఫీసర్లు ఇంటికొచ్చి అడిగారనుకో, అప్పుడుంటది నా చేతిలో నీ పని.
నాకు తెలియదా ఏంటి నీ కోపం ఎంతసేపు? ఏయ్, ఎందుకే వచ్చినాగానే కసుబుస్సుమంటావు? మన చిన్ని ఇంకా ఎన్నాడని ఒక్కతే ఆడుకుంటుంది.
అయ్యా పరా గీలి కుమార్.
నాన్న, నిన్ను అమ్మ గిలి కుమారని అంది.
అనని మీ నాన్న గిలి కుమారా పులి కుమారా అని మీ అమ్మకి బాగా తెలుసు.
ఏంటి సరసం పిల్ల ముందు పో అవతలికి.
నాకు తెలుసు నువ్వు పులి కుమారివే.
లోపలికి వెళ్ళవే. రండి రండి పెద్ద ఆయన.
చక్కి
చిన్ని మళ్ళీకి వచ్చింది చూసావా? ఆడుకో. ఏంటి పెద్ద ఆయన అందరు కలిసి వచ్చారు?
చింతపల్లిలో మేమందరం నిద్రపోయి సానా రోజులైంది. ఈసారి పులి నలుగురిని చంపేసింది. మమ్మల్ని కాపాడడానికి నువ్వే రావాలి. నువ్వు కాకింకెవ్వరూ లేరు.
నువ్వేం దిగులు పడకు పెద్ద ఆయన. చింతపల్లికొచ్చిన పులి ఇంకెవర్ని చంపదు. ఈ కుమారు మాటిస్తున్నాడు.
ప్రాణభయంతో అడవి ప్రజలంతా జపించేది నీ పేరే. నువ్వంటే అంత నమ్మకం. నువ్వు ఆ దేవుడిచ్చిన వరానివి మాకు.
ఏంటి పెద్దాయన, ఎందుకు పెద్ద మాటలు? ధైర్యంగా వెళ్ళండి. ఈ కుమారు ఇక్కడ ఉన్నంత వరకు అడవిలోంచి వచ్చే ఏ పులి ఎవరిని చంపదు. నన్ను నమ్మండి.
వెళ్ళొస్తా. వెళ్ళిరా.
2 రోజులు పనికే వెళ్ళావు కదా?
నీతో నిజమే కదా చెప్పా.
నేనన్నా నా బిడ్డన్నా నీకు అస్సలు లెక్కే లేదు.
ఏయ్ ఏయ్ మైనా, ఇప్పుడు ఏం గొప్ప మునిగిపోయిందని నువ్వు ఇట్లా గొడవ పడుతున్నావు?
రావే. అందుకే కదా నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పులిని చంపిన మనిషి ఊళ్ళో వాళ్ళకి దేవుడంట. దీనివల్ల వచ్చే లాభాల కంటే నష్టాలే ఎక్కువ. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఏయ్ మైనా.
ఒరే శివ, ఆ కారు మనకు తెలిసిన కార్లా లేదు.
AP 05, అది ఏసుపాదం కారు కదూ?
ఏసుపాదం ఆయన.
ఏసుపాదం భార్య, మనం కనిపించకూడదు.
నీకు భయమేమో గాని నాకు భయం లేదు. ఆ అమ్మాయి మా ఊరమ్మాయే, సాల్మన్ ప్రభు గారి ఏకైక కుమార్తె జూలీ.
మా ఊళ్ళోనే ఇచ్చి పెళ్లి చేశారు, మా పక్కిల్లే.
అవునా? అయితే జాగ్రత్తగా ఉండండి. ఒక రోజు నేను అనుకోకుండా తనని ఓరచూపు చూసినందుకే వాళ్ళ నాన్న నన్ను చితక్కొట్టి పారేశాడు.
ఊరికే చూసినందుక?
స్నానం చేస్తున్నప్పుడు చూసా. వస్తుంది వస్తుంది, తాకండి తాకండి. నేనెవరిని చూడలేదు బాబు. వెళ్ళిపోయింది.
డ్రైవర్ బండాపు.
డ్రైవర్ బండాపని చెప్పారుగా. ఇందా.
చిన్ని, ఇదిగో ఆంటీ నీకోసమే తీసుకొచ్చింది.
అవును సార్, మనం ఎప్పుడు ఎస్టేట్కి వచ్చినా మేడం ఆ పాపకి మిఠాయిలు తెచ్చిస్తుంది కదా, ఎవరు తను?
ఎవరో నాకేం తెలుసు.
ఆవిడ మీ వైఫ్ కదా, హస్బెండ్ గా అడిగితే తప్పేముంది?
నేను హస్బెండ్ అంతే. ఇంతవరకు నేను ఏది అడగలేదు, తను ఏది చెప్పలేదు.
మీ నాన్న ఎక్కడికి వెళ్లారు బంగారం?
కింద ఊరికి వెళ్ళాడు చిన్నాన్ని తీసుకురావడానికి.
నాన్న వచ్చినప్పుడు ఆంటీ వచ్చి వెళ్ళిందని చెప్పు, సరేనా?
చిన్ని, ఎవరు?
అన్నయ్య.
మణి, పరీక్ష బారేసావా? పాస్ అవుతావా?
ఏంటన్నయ్య, నేను ఫెయిల్ అవుతానా?
నాకు తెలుసులేరా, ఊరికే అడిగాను. సరే పద, ఆకలేసి ఉంటుంది, ఏదో తిందు పద.
అయ్యో వద్దన్నయ్య, నేను ఇక్కడికి రాగానే పరోటా ఎక్కరి తిన్నాను.
ఏమి తిన్నావు?
రెండు.
రెండే ఒకట్రా, మనం నాలుగైదు రాగించుకుంటాను. సరే పద పద.
ఓ, నువ్వు ఇంకా ప్రజాసేవ చేయడం వదలలేదా అన్నయ్య?
రేయ్, ఈ నెమలి వాహనం మనకే కాదురా, పులియూరు వాళ్ళకు కూడా సొంతం.
ఊళ్ళోకి పులుస్తే కుమార్, ఊళ్ళో ఉన్న వాళ్ళకి సాయం చేయాలన్నా కుమార్. ఇందులో నిన్ను నువ్వు గమనించుకోవడానికి కొంచెమైన టైం కేటాయించవా?
రే మణి, నువ్వు పుట్టగానే అమ్మ పోయింది. నిన్ను నా చేతిలో పెట్టి నాన్న పోయాడు. ఏం చెయ్యాలో ఎటెళ్లాలో దిక్కుతోచక అల్లాడుతున్నప్పుడు మనకు అండగా నిలిచింది ఎవరు? ఈ ఊరు వాళ్లే కదా. మరి వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనమే కదరా ముందుండి ఆదుకోవాలి.
రే తమ్ముడు, నీ స్నేహితులెవరో వచ్చి మన గెస్ట్ హౌస్ లో ఉంటున్నారుగా, వాళ్ళని చూస్తుంటే నాకు అంత మంచివాళ్ళుగా అనిపించట్లేదు.
చాచా, మంచి వాళ్ళు అన్నయ్య. డాడీ గిరిజాకి కావాల్సిన వాళ్ళు. మంగళాపురంలోనే దాదాగిరి ఒక హీరో అనుకో. ఆయన క్యాన్సర్ కి ఏదో మందు కనిపెడుతున్నారు. ఇందులో కనుక సక్సెస్ అయితే నాకు మంచి జరుగుతుంది, వాళ్ళ ఫ్యాక్టరీలో నాకు మంచి ఉద్యోగం దొరుకుతుంది.
అవునా? రే, నీకు మంచి జరుగుతుందంటే నేనేం చేయడానికైనా సిద్ధమేరా. అయితే వాళ్ళని కలిసే వెళ్దాం.
ఎవడు మొహం మీద టార్చ్ చేస్తున్నాడు? వచ్చేసాడు నా బామ్మర్ది కుమార్.
అమ్మో పులి! అమ్మో అమ్మో, అన్నా అన్నా, నువ్వు వస్తుంటే పులి వస్తున్నట్టుందన్నా నాకు.
పులేరా.
అన్నా, తను శివ అన్నా.
మా తమ్ముడు మణి చెప్పాడు.
హలో, కలుసుకున్నాడు పీరికి సన్నాసి.
కుమార్న కూర్చోండి.
పర్లేదండి.
నువ్వు కూసో బామ్మర్ది.
హాయ్
రే సుబ్రమణి, నువ్వెప్పుడు రావచ్చావు?
మణి, సుబ్రమణి, నువ్వు బామ్మర్దికి పోయిరా, అట్ట సుత్తావేంటి?
బావా. హలో.
వద్దు, ఇది ఫారిన్ సరుకు కదూ. ఈ అడవిలో ఉన్న చలికి నాటు సరుకు అయితే బాగుంటుంది. నేను వెళ్ళి తెచ్చుకుంటా.
ఇది తాగితే ఆడికి ఎక్కడెక్కుతుంది?
అన్న చాలా మంచి వాళ్ళ ఉన్నాడు. ఏంట్రా శివ?
కుమారు పసిపిల్లాళ్ళంటోడ్రా, స్నేహానికి ప్రాణమైనా ఇస్తాడు. తేడా వచ్చిందంటే సింహంరా, నరసింహం. తెచ్చుకున్నాడు నాటు సారా, అది కొడితే కదిరిపోద్ది. ఇది సేవ కుట్టినట్టు కూడా లేదురా.
లైట్ గా ఒక స్మాల్ పాస్తా, పోనీ ఒక 90.
ఏంట్రా ఏంటి
అదే అన్న, మణికి కూడా ఒక రౌండ్ వేద్దామని.
చంపేస్తాను. వాడు చిన్న పిల్లాట్రా, వాడు మందు తాగడు, దమ్ము కొట్టడు. ఏంటి అర్థమైందా? అర్థమైందా? అరే తమ్ముడు, ఇదిగో నువ్వు బండి తీసుకెళ్ళు. వెళ్లే దారిలో జంక్షన్ లో బండిలో ఉన్న సరుకు దింపే.
అట్టాగే మా ఇంటికెళ్ళి అక్కడ మా అత్త ఉంటుంది, తరివి పారి.
ఇదిగో మీ వదిలిడిగితే ఏం చెప్తావు? నేను వీళ్ళని కలవను లేదు, మందు ముట్టుకోను లేదు.
ఆ లారీ వీడికి నెమలి వాహనం, కుమార్ తప్ప దాన్ని ఇంతవరకు ఎవరూ ముట్టుకోలేదు. ముట్టుకుంటే మణి ముట్టుకోవాలి.
చిన్నప్పటి నుంచి వాడిని పెంచి చదివించింది నేనే కదా. నెమలి వాహనం అన్నా మణి అన్నా నాకు ప్రాణం, అందుకే వాడికి ఇచ్చాను.
నీకు విషయం తెలుసా, మన మణికి ఉద్యోగం దొరకబోతోంది.
అవును చెప్పాడు. కానీ గంజాయి ఆకుతో క్యాన్సర్ని నయం చేసే మందు కనిపెడతారంటే నేను నమ్మలేకపోతున్నాను.
ఈ ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే సుబ్రమణికే లాభం. ఎందుకంటే మణి నెక్స్ట్ గిరి ఫార్మసీకి మార్కెటింగ్ మేనేజర్.
మీకెంతో రుణపడి ఉంటాను. నేను బతుకున్నదే వాడి కోసం. మీకేం కావాలో చెప్పండి, నా ప్రాణాలైనా ఇస్తా.
అయ్యో అదేం వద్దన్నా, నువ్వు మాతో ఉంటే చాలు.
ఉంటా.
దుప్పి మాంసం రెడీ.
ఏంట్రా?
దుప్పి కూర.
దుప్ప?
మేకపోతు.
మేకపోత?
మేక కూర.
ఎవరి మేక?
ఉస్మాన్ ఇంట్లో వండిన మేక మాంసం. వీళ్ళకి దుప్పికి మేకకి తేడా తెలీదు. దుప్పి మాంసం మేనేజ్ చేయండి అన్న, పాపం లొట్టలేసుకుంటూ తింటారు.
వేట మాంసమే మసాలా దట్టించి తీసుకొచ్చాడు.
ఊరికే దుప్పి మాంసం అని సరదాగా అన్నాను, దుప్పిని చంపకూడదు కదా.
నిజంగా చంపుతాడు నువ్వు.
చిన్ని, ఈ బొమ్మకి ఇలా కీ ఇస్తే డాన్స్ బాగా చేస్తుంది. వదినా, నువ్వేంటి మాట్లాడడం లేదు?
ఏం లేదులే.
అయ్యో వదినా, అన్నయ్య గెస్ట్ హౌస్ కి వెళ్ళను లేదు, మందు కొట్టను లేదు.
చాలు చాలే, ఇవాళ రాని రాగానే నాలుగు కడిగేస్తాను. ఏంటో తాగేసి నాలుగు కాళ్ళ మీద వస్తాడు.
బావా, నువ్వు తప్పుగా అనుకున్నట్టు ఓ మాట చెప్తాను. కట్టుకున్న పెళ్ళాం పక్కలో పడుకోలేనోడు మగాడే కాడు. ఏంటి ఎలా భోంచేసావా?
మగాడు కాదా?
అయిందన్నయ్య.
మంచిది. మీ వదినేది?
చిన్ని నిద్రపుచ్చుతోంది.
సరే నువ్వు పడుకో బావా, నువ్వు పడుకో.
బామర్ది.
చిన్ని ఎక్కడ? ఏ నేను తిన్నాను, నువ్వు తినలేదా? మాయనా మాయనా ఏంటే పిలిస్తే మాట్లాడవు? నువ్వు మౌనం పడతావా?
ఏదో దాకా తాగి నాలుగు కాళ్లతో వచ్చేవాడితో నేనేం మాట్లాడను?
నాలుగు కాళ్ళు, రెండు కాళ్ళ మీద వచ్చాను కదా. అది కట్టాడు, నాలుగు కాళ్ళ మీద వచ్చింది మా బావ. అదిగా.
ఓ గోవాల చిన్న గోవా. ఏంటే ఇట్టా ముడిసిపోయా? నిన్నేం చేస్తాను చూడు. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ. ఏయ్, నేను రామచిలకనే కదా పిలిచాను, నువ్వెందుకు వచ్చావు? పద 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 పద. ముడుసుకుపోవడం నాకు ఇష్టం ఉండదు.
నా కూతురు అదే. అప్పుడే పడుకుందా ఏంటే?
లేదు నాన్న, నేను ఇంకా పడుకోలేదు.
తెచ్చివ్వే నీ బాబుకి.
ఏం మిఠాయి? భలే ఉంది మిఠాయి. ఎవరిచ్చారు? చిన్న అన్న?
కాదు, ఆంటీ ఇచ్చింది.
అంటే
కార్లో వచ్చిన ఆంటీ.
ఏంటి ఊసేసి నాటకాలు ఆడుతున్నావు? ఇంకా సమయం మించిపోలేదు. కావాలంటే ఎళ్ళి దాంతోనే ఊరేగు. నేను నా బిడ్డ ఏ నుయ్యో గొయ్యో చూసుకుని దూకి సత్తా.
నేను ఇంతవరకు ఆవిడతో సరిగ్గా మాట్లాడు కూడా లేదే.
ఓహో, అదా ఇప్పుడు నీ బాధ? ఎల్లి మాట్లాడు. ఎవరొద్దన్నారు? అదా బంగ్లాలో నీకోసం ఎదురు చూస్తా ఉంటది.
జూలీ ఆంటీ నిన్ను అడిగానని చెప్పమంది నాన్న.
నా బంగారు తల్లి కదూ, మీ అమ్మ కోపం మీద ఇంకా కారం చల్లద్దమ్మా.
ఆ కారు దాని ఇంటి గుమ్మం దాకా వెళ్తది. అయినా కారు ఇక్కడే ఆపి వంతిని మీద నడుచుకుంటా వెళ్తది. నాకు బాగా తెలుసు అది నీ కోసం ఇలా చేస్తుందని.
అదేం లేదే.
నేను రోజు చూస్తున్న తంతే ఇది. నాకు అదంటే ఇష్టం లేదు.
ఏంటన్నయ్య, ఏంటి ప్రాబ్లం?
Julie aunty.
Julia?
సర్లే, ముందెళ్ళి పడుకోవే. జూలీ ఆంటీ గీలీ ఆంటీ అని గదిలోకి వెళ్ళు. వెళ్ళమంటున్నానా?
ఎవరన్నయ్య ఆ జూలియా అంటే?
అయ్యో, అది ఎందుకు అడుగుతావు లేరా. ఓ 5-6 ఏళ్ల ముందు జరిగిన కథ. నువ్వప్పుడు మంగళాపురంలో చదువుకుంటున్నావు. ఇదిగో మండిపడుతూ వెళ్ళిందే మీ వదిన.
దాన్ని అప్పుడు ప్రేమిస్తున్నా.
రే, రోడ్డును చూస్తూ బండి నడపరా. నేను నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను. మనసులో ఉన్న మాట చెప్పే ధైర్యం లేదు నీకెందుకు రా లబు?
ధైర్యం ఉంది, కానీ దాన్ని చూస్తే మాటలు రావట్లేదు.
చాలు చాలే, బండి ఆపరా. దిగరా ముందు, దిగు. వెళ్ళరా, వెళ్ళి అడుగు.
ఏమని?
నన్ను చేసుకుంటావని అడుగు.
వద్దులే, రేపు అడుగుతా.
కాదు, ఇవాళే ఇప్పుడే అడుగు.
ఇప్పుడే అడగాల?
వెళ్ళి అడగరా.
రే బావా,
ఏంటి
ఇవాళ వద్దులే, 2 రోజులు పోయాక అడుగుతా.
చంప పగులుద్ది, పోరా.
ఏం కావాలి?
ఏమొద్దు,
అయితే తప్పుకో, దారి కట్లే. మనసులో ఉన్నమాట చెప్పే ధైర్యం కూడా లేదు.
ఏంటి కొట్టానంటే నా వెళ్ళి అడుగు.
తర్వాత. మైనా, పెళ్లి చేసుకోవచ్చు.
ఏంటే?
ఇలాగే ఎన్నాళ్ళుంటావు, పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఎవరిని?
ఎవరో ఒకరిని.
ఓహో, నువ్విప్పుడు డ్రైవర్ పని మానేసి బ్రోకర్ పని మొదలెట్టావా? ఎలహ గీలీ కుమార్.
నేను వాడి బావని.
ఓహో.
ఏంటో ఏంట్రా అడిగావా? ఏమంది? ఒప్పుకుందా?
తను నన్ను గీలి కుమార్ అంది బావా.
ఏంటి అలా అందా? హే, నువ్వు దిగులు పడకు బామర్ది, నేనున్నాను కదా.